Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైనటువంటి నామంలో శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మనము బైబిల్ గ్రంథంలో ఇరవై నాలుగవ పుస్తకమైనటువంటి యిర్మీయా గ్రంథమును గురించినటువంటి పరిచయాన్ని నేర్చుకుందాం. మొదటిగా మనము యిర్మీయా అను మాటకు గల ఆయా భాషల్లో ఉన్నటువంటి అర్థాలను తెలుసుకుందాం. హిబ్రూలో యిర్మీయాహు అనేటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఈ మాటకు యాహ్ will excellent అనగా యెహోవా హెచ్చించును అని, యాహ్ లూసెన్స్ అనగా యెహోవా విడిపించును, గాడ్ is high అనగా దేవుడు ఉన్నతుడు అని అర్థం. గ్రీకులో యెరెమియాస్ ఈ మాటకు పీస్ అనగా ప్రశాంతత, క్వైట్నెస్ అనగా నిశ్శబ్దము అని అర్థం. ఇంగ్లీష్లో జెరెమియా, జెరెమియా అనగా ప్రతి దానిని గూర్చి విచారించి బాధపడువాడని అర్థం. తెలుగులో యిర్మీయా, యిర్మీయా అనగా యెహోవా స్థాపించెను లేదా కన్నీటి ప్రవక్త అని అర్థం. ఈ పుస్తకమును రచించినది ప్రవక్త అయినటువంటి యిర్మీయా. ఈ పుస్తకమును రచించినటువంటి కాలము క్రీస్తు పూర్వము ఆరు వందల ఇరవై ఏడు నుండి ఐదు వందల ఎనభై ఆరు మధ్యకాలంలో రాసి ఉండొచ్చని పండితుల యొక్క అభిప్రాయం. ఈ పుస్తకమును రచించినటువంటి స్థలము యెరూషలేము. ఈ పుస్తకంలో గల మొత్తం అధ్యాయములు యాభై రెండు అధ్యాయములు. ఈ యాభై రెండు అధ్యాయములో గల మొత్తం వచనములు పదమూడు వందల అరవై నాలుగు వచనములు. ఈ పుస్తకంలో గల పెద్ద అధ్యాయము యాభై ఒకటవ అధ్యాయము. ఈ అధ్యాయంలో అరవై నాలుగు వచనములు కలవు. ఈ పుస్తకంలో గల చిన్న అధ్యాయము నలభై ఐదవ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఐదు వచనములు కలవు. ఈ పుస్తకంలో గల మూల అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము. ఈ పుస్తకంలో గల మూల వచనములు ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుండి పదో వచనం వరకు, ఏడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు, ఎనిమిదవ అధ్యాయము పదకొండు మరియు పన్నెండు వచనములు. ఈ పుస్తకంలో గల మూలవాక్యము నేను కృపగలవాడను. ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశము పాపమును బట్టి దేవుని తీర్పు, అయినను దేవుని ప్రేమ వెంబడించుచున్నది.
ఈ పుస్తకంలో గల ముఖ్యమైన వ్యక్తులు యోసియా, యెహోయాహాసు, యెహోయాకీము, యెహోయాకీను మరియు సిద్కియా. ఈ వీడియో మీ ఆత్మీయ ఎదుగుదలకు దీవెనకరంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.